హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. పెద్దవారికి నమస్కారాలు, పిల్లలకి ఆశీస్సులు. ఈరోజు మన రెసిపీ వచ్చి దొండకాయ ఉల్లికారం అండి. దానికి కావాల్సిన సామాగ్రి చూద్దామా? దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, మినపప్పు, పసుపు, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవ్వండి. ఇప్పుడు మనం పాన్లో ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుని ముందుగా ఎండుమిరపకాయలు కొంచెం వేపించుకుందామండి. ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి, బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలని మనం ఉల్లిపాయ పచ్చివాసన లేకుండా కొద్దిగా వేపించుకుందామండి. ఇందులోనే కొంచెం ఉప్పు వేస్తాను. దీన్ని ఎక్కువసేపు వేపించుకోకూడదండి. మిక్సీలో పట్టడానికని నేను పెద్ద పెద్ద ముక్కలు కోసానండి. ఇందులోనే కొద్దిగా ఇగో వెల్లుల్లిపాయ రేకలండి. ఉల్లికారం వండడంతో వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి. కొద్దిగా చింతపండు పిక్కండి, ఇది కొద్దిగా దీనికి సరిపడగా తీసుకోండి. అలాగా ఇప్పుడు నేను స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. మనం ఇంకో బాణీలో మనం ఇది ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు దొండకాయ వేపించుకోవటానికి ఆయిల్ పోసుకుందామండి. అలాగే మన ఇంగ్రీడియంట్స్లో ఉన్న పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు. ఇప్పుడు పోపు సరుకులు వేగుతున్నాయండి. మనం కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు దొండకాయ ముక్కలు వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ ఇందులో వేస్తానండి. వేసి మూత పెట్టేస్తాను, మీకు మగ్గాక చూపిస్తాను. వేపించి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు అవి ఇవన్నీ కూడా ఈ ఎండుమిరపకాయలు మనం వేపుకున్న ఉల్లిపాయలు ఇవి మిక్సీ కచ్చా పచ్చాగా బాగా పేస్ట్లా కాకుండా కొంచెం మిక్సీ పడతానండి. చూడండి, దొండకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి, మనకి బాగా వేగిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయ పేస్టు వెల్లుల్లిపాయలతో దంచుకున్నాం కదా, ఇది ఆడుకున్నాం కదా, ఇది ఇలా వేసేసి బాగా కలబెట్టుకుందామండి. ఆల్మోస్ట్ ఇదంతా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకుని బౌల్లో తీసేస్తానండి. టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకుందాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దొండకాయ ఉల్లికారం చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.
దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో టేస్ట్ చేయండి.